శుద్ధి చేసి సిద్ధపరచు యేసు రక్షకా, మరల నన్ను దర్శించుమా ప్రభు, మరల నన్ను శుద్ధి చేసి సిద్ధపరచు యేసు రక్షకా, మరల నన్ను దర్శించుమా ప్రభు, మరల నన్ను దర్శించుమా. శుద్ధి చేసి సిద్ధపరచు యేసు రక్షకా.
పరిశుద్ధాత్మను గురించి ఈ రోజున చాలా మంది సరిగా అర్థం చేసుకోవటం లేదు. కొందరు పరిశుద్ధాత్ముడిని పక్కన పెట్టేస్తున్నారు, కొందరు పరిశుద్ధాత్ముడిని నెత్తిన పెట్టు. రోజు పరిశుద్ధాత్ముడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కడి మీద ఆనాడు తండ్రి యొద్ద నుంచి మా యొద్దకు పంపిన ఆదరణకర్తను మాకు మాకును పంపించిన ఆయన, ఆనాడు నీవు శిష్యులతో చెప్పిన ఆ మాటను మాకు నెరవేర్చిన ఆయన. పరిశుద్ధాత్ముడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఉన్నాడు పరిశుద్ధాత్ముడు, ఇదిగో నీతోనే ఉన్నాడు పరిశుద్ధాత్ముడు, ఇదిగో నీలోనే ప్రవేశిస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. ముద్రించు, పరలోకంలో ముద్రించు నాని అభిషేకాన్ని, నీ జీవ గ్రంథంలో ముద్రించు ప్రభా.
వాడుకుంటే మనకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇదే కరెంటుతో మనం తమాషా చేసాం అనుకోండి, కరెంట్ నువ్వు వెళ్ళి ముద్దు పెట్టుకుంటే ఏమైంది, మసై కూర్చుంటాం. ఏమంటే అదే కరెంట్ మనం లేకపోతే మన ఫోన్ రీఛార్జ్ చేసుకోలేము, ఏమంటే మనం పనులు చేసుకోలేము. ఈ కరెంట్ లేకపోతే ఐదు నిమిషాలు ఫ్యాన్ ఉండదు, లైట్ ఉండదు. కానీ కరెంట్ ఎంత ఉపయోగపడుద్ది. అలాగే ఏమంటే దేవుని ఆత్మ మన మీద ఉన్నప్పుడు మనము జాగ్రత్తగా ఉండాలి. మన జీవిత విధానము, మన ఆలోచన విధానం, మన బ్రతుకు, మన స్వభావము ఏమంటే జాగ్రత్తగా దేవుని వైపు మనం చూస్తూ నడవాలి. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనం చూడగలుగుతున్నాం, లేఖనాల్లో చూడగలుగుతున్నాం. చాలామంది అంటుంటారు, నాకు పరిశుద్ధాత్మ వరాలు కావాలి. ఎందుకు పరిశుద్ధాత్మ వరాలు కావాలి? ఒకసారి నేను ఒక ఒక యాడ్ చూశాను, business business anoint anointing meeting for the business people అన్నది. అనాయింటింగ్ మీటింగ్ ఫర్ బిజినెస్ ఎందుకు? ఎందుకు? దేవుని ఆత్మ నీ అభిషేకము నీ వ్యాపారం లోహరితన వ్యాపారాలు అభివృద్ధి చేస్తున్న అభిషేకం కావాలా? అభిషేకం అనే పదము ఈరోజు చాలా మిస్యూజ్ అవుతుంది. అభిషేకించబడదామంటే ఏమంటే ఒక వ్యక్తి ఏదో ఒక యాజకుడు కానీ లేకపోతే ఒక సేవకుడు నూనె రాసి ప్రార్థన చేస్తాం కాదు, కానీ తల్లి గర్భంలో దేవుడు తనను కోరుకుని తన ఆత్మతో అభిషేకిస్తాము, తనని దేవుడు ప్రత్యేకిస్తాము. పాత దినముల్లో ఏమంటే ఇప్పుడు కూడా గొర్రెల్ని తన బొచ్చుని అది దాన్ని క్లీన్ చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే నూనె రాస్తారు. నూనె రాసినప్పుడు ఏమవుతుందంటే దాన్ని ఆ జుట్టు అంతా అది వచ్చేస్తున్నప్పుడు అది ఈజీగా వస్తుంది. అలాగా ఏమంటే ఒకడు అభిషేకించబడేవాడు అంటే వాడు చెక్కబడాలి, వాడు కడగబడాలి, వాడు విరగొట్టబడాలి, వాడు ప్రతి విషయములో ఏమంటే యేసు ప్రభు సారీపును రావాలి. వాడు పాత జీవితముతో, పాత బొచ్చుతో, పాత బ్రతుకుతో, పాత ఏమని ఆశలతో, హృదయ వాంఛలతో తన దేవుని వెంబడించలేడు. ఈరోజు అనేక మందికి అభిషేకం కావాలి, అనేక మందికి ఏమంటే పరిశుద్ధాత్మతో నింపబడాలని ఆశిస్తున్నారు, కానీ వారి పాత జీవితము నుంచి విడుదల పొందాలని ఆశిస్తలేదు. దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. యోహాను సువార్తలో మనం చూడగలుగుతున్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండు ఇరవై ఆరో వచనం చూడగలుగుతున్నాం. పరిశుద్ధాత్ముడు మనకి మన పరిశుద్ధించి పరిశుద్ధాత్ముడు మనం నింపబడినప్పుడు ఏమవుతుందంటే ఆ అభిషేకము మనల్ని బోధిస్తుంది. అంటే ఇంక మాట చెప్పండి, పరిశుద్ధాత్ముడు మనల్ని బోధిస్తాడు. ఆయన మనల్ని సర్వసత్యంలో నడిపిస్తాడు. ఆయన నీతైన మార్గం నడిపి నడిపిస్తాడు. ఎవడైనా పరిశుద్ధాత్మతో నింపబడని చెప్పి అబద్ధాలు ఆడుతున్నాడంటే, ఎవడైనా పరిశుద్ధాత్మతో చెప్పి ఇతరులను మోసం చేస్తున్నాడంటే, పరిశుద్ధాత్మతో నింపబడి నేను కామ ఇచ్చలు లోకాశలు పాపంలో ఉన్నాడంటే తను పరిశుద్ధాత్ముడు కాదు కానీ దురాత్మ. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిని పరిశుద్ధపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక హృదయాన్ని మారుస్తాడు. అంత మాత్రం కాదు, మన పాప వ్యసనాల నుంచి విడుదలిస్తాడు. ఈరోజు మనం గమనించాలి, చాలామంది పరిశుద్ధాత్మ వరాలు కావాలంటారు. స్వస్థత వరం కావాలండి, నా ప్రవచన వరం కావాలి. ఒక తమ్ముడు అలాగ అన్నాడు, నా ప్రవచన వరం కావాలన్నా.
ఈరోజు మనకు కావాల్సిన హృదయము పరిశుద్ధాత్మతో నింపబడిన హృదయము, స్పిరిట్ ఫిల్డ్ హార్ట్, ఆత్మతో నింపబడిన హృదయము. ఈరోజు పరిశుద్ధాత్మ చేత నువ్వు నడిపించబడాలంటే నీకు కావాల్సింది ఏంటంటే శక్తివంతమైన హృదయము. పరిశుద్ధాత్మ శక్తిని గురించి దేవుడు ఒక నిరూపణ ఇస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు నీ హృదయంలోకి వస్తే నీకు శుద్ధి చేస్తాడు, నిన్ను బాగు చేస్తాడు, నిన్ను సరిచేస్తాడు, నిన్ను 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 ప్రయోజనకరంగా చేస్తాడు. నీలో ఉన్న కుళ్ళును తీసేస్తాడు, నీలో ఉన్న అక్కర్లేని తీసేస్తాడు, నీకు నువ్వు ఆ సహించుకోలేని తీసేస్తాడు. దేవుని ఆలయం అంటే ఏదనుకుంటున్నారు ఇప్పుడు? ఈ స్థలమా? నీ హృదయము, నీ జీవితము, నీ నీ శరీరము దేవుని ఆలయమై ఉన్నది. పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడితేనే ఇటువంటి హృదయం నీకు కలుగుతుంది. ఎటువంటి హృదయము? ఆత్మతో నింపబడిన హృదయము. నీ జీవితంలో ఆత్మతో నింపబడిన హృదయం ఉందా? నీ జీవితంలో ఎప్పుడన్నా ఒక్కసారన్నా దేవుని కొరకు అటువంటి త్యాగం ఎప్పుడన్నా చేసావా? ఎటువంటి త్యాగం అండి? నేను దేవుని కొరకు నేను అలాంటి స్థలానికి వెళ్ళను, అలాంటి శోధనకు వెళ్ళను, అలాంటి ఆటంకాన్ని వెళ్ళను, అలాంటి పాపానికి వెళ్ళను, దేవునికి ఇష్టం లేనిది నేను చేయను అని చెప్పగలిగే శక్తి ఎప్పుడన్నా నీకు వచ్చిందా? ఈరోజు ఎలా ఉన్నాను తెలుసా? మనుషులు సర్దుకుని ఉంటున్నాం. ఈ ఒక్క అబద్ధమే కదా, ఈ ఒక్క పాపమే కదా, ఈ ఒక్క ఆలోచనే కదా అని మనం ఏం చేస్తున్నామంటే ఈ లోకంలో కలిసిపోతున్న వలన దేవుని యొక్క శక్తిని మనం పొందుకోలేకపోతున్నామండి.
నీ జీవితంలో కాల్చబడాల్సింది ఏంటంటే పాపము. దీనివల్ల నువ్వేమవుతున్నావంటే పాపాన్ని కాల్చుకోకుండా నీ హృదయాన్ని తీసుకెళ్ళి నరకంలో వేసేస్తున్నావు, నరకంలో కాలబడే స్థలానికి తీసుకెళ్ళిపోతున్నావు. ఈరోజు ప్రభు నీకు హెచ్చరిస్తున్నాడండి. ఆయన నిన్ను కాపాడుతున్నాడండి, నిన్ను నడిపిస్తున్నాడండి, నిన్ను నువ్వు బంధించబడిన స్థలం నుంచి విడిపిస్తున్నాడండి. దేవుడు నిన్ను కాపాడుతూనే ఉన్నాడు. నువ్వు అది అర్థం చేసుకుంటే ఆయన నిన్ను ఇంకా కాపాడుతానంటున్నాడు. ఎలా దేవుడు ఆ ఐగుప్తుల చేతుల్లో వారిని ఇజ్రాయేలీలను కాపాడాడో నిన్ను కూడా కాపాడుతానంటున్నాడు. నీ శోధల నుంచి కాపాడుతానంటున్నాడు. నిన్ను ఈ లోకంలో మనుషులు నిన్ను కింద పడేస్తుంటే, నిన్ను తోసేస్తుంటే, నిన్ను చంపేయాలని ఆశిస్తుంటే నిన్ను కాపాడుతానంటున్నాడు. నువ్వు ఇప్పుడన్నా ఈ సన్నిధిలో అన్నా పరిశుద్ధాత్మతో దేవుని ఒక అగ్ని నేను పొందుకోవాలి అని ఆలోచిస్తే ఈరోజు దేవుడు నిన్ను శుద్ధి చేస్తానంటున్నాడు, నిన్ను సరిచేస్తానంటున్నాడు, నిన్ను బాగు చేస్తానంటున్నాడు. దేంతో తెలుసా? ఆయన అగ్నితో, పరిశుద్ధాత్మ అగ్నితో నీ హృదయాన్ని నింపుతానంటున్నాడు. నీ హృదయంలో ఉన్న పాపాన్ని, చెడుని తోసేస్తానంటున్నాడు బయటికి. దేవుడు ఒక వెల చెల్లించి కొన్నాడండి. దేవుడు నీ హృదయాన్ని కొన్నాడు. ఒక్కొక్కరి హృదయాన్ని కొనుక్కున్నాడు దేవుడు. దానికి కావాల్సిన, మన భాషలో చెప్పడానికి, సాతానికి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు. దేవుడికి కావాల్సింది నీ హృదయం అండి. నువ్వు ఎంతన్నా ప్రయత్నం చేయి, నువ్వు ఈ లోకంలో ఎంతన్నా సంపాదించుకో, ఏమన్నా చేయి, నీ హృదయం మాత్రం దేవుని దగ్గర ఇచ్చేయి. అది దేవుని సొత్తు, అది దేవుని సొమ్ము. రక్షించబడిన ప్రతి ఒక్క వ్యక్తి అది దేవునిది. ఈరోజు ఒకవేళ నీకు ఆ పరిశుద్ధాత్మ శక్తి లేకుండా ఇలాంటి స్థలంలో నువ్వు శోధించబడుతున్నావంటే, అలాంటి పరిస్థితుల్లో నువ్వు శోధించబడుతున్నావంటే, నువ్వు దేవుని దగ్గర అడగాల్సింది ఏంటంటే, దేవా నన్ను విడిపించు, నన్ను అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలో నాకు సహాయం చేయి. నువ్వు అక్కడికి వెళ్ళి వివరించక్కర్లేదు, ఇంకా వివరించక్కర్లే. ముందు నువ్వు శక్తిని పొందుకో, నువ్వు దేవుని ఆత్మను పొందుకో, దేవుని బలాన్ని పొందుకో. అప్పుడు దేవుడు నీతో నీ హృదయంలో ఒక క్రియ చేస్తాడు, నీ జీవితంలో క్రియ చేస్తాడు, నీ బ్రతుకులో క్రియ చేస్తాడు.
ఎంతోమంది రక్షించబడి ఉన్నవారు ఉన్నారు. కానీ ఏంటి మనలో తక్కువ ఉందంటే, మనలో పరిశుద్ధాత్మ నింపుదల తక్కువగా ఉందండి. పరిశుద్ధాత్ముడు నింపుదల కనబడతలేదండి. ఈరోజు ఎంతోమంది జీవితంలో పరిశుద్ధాత్ముడు లేడు. వారికి రక్షణ ఉందేమో కానీ ఆ నింపుదల లేకపోతే చాలా కష్టమండి. నింపుదల ఎప్పుడు ఉంటుందో అప్పుడే వెలుగు ఉంటుంది. మనందరికీ తెలుసు మంచి కన్యకలు, బుద్ధిగల కన్యకలు ఉపమానం.
కన్యకల్లో మనం చూస్తే ఎవరి దగ్గర అయితే బుడ్డిలో నూనె ఉందో వారు దీపం మాత్రమే వెలిగించబడి ఉంది. ఎవరి దగ్గర అయితే నూనె లేదో వారు ఏం చేయాల్సి వచ్చిందంటే, మేము వెళ్ళి నూనె కొనుక్కుని వస్తాము, మా దగ్గర దీపం ఉంది అంటే we have the lamp but there is no light because there is no oil. ఈరోజు ఎంతోమంది దేవుని బిడ్డల జీవితాల్లో కూడా రక్షణ ఉంది కానీ పరిశుద్ధాత్మ నింపుదల లేదు. ఈ మాట గురించి నేను ధ్యానిస్తూ ఉంటే దేవుడు ఒకటే చెప్తున్నాడు, ఏంటంటే fill your horn, fill your horn. Horn అన్న మాట చూస్తే నీ కొమ్ముని నింపు. బైబిల్లో ఒక మంచి ఉదాహరణ ఉంటుందండి. మొదటి సమూయేలు పదహారో అధ్యాయము ఒకటో వచనము.
అంతట యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలము దుఃఖింతువు? నీ కొమ్మును తైలముతో నింపుము.
నీ కొమ్మును తైలముతో నింపుము. ఇంకా మీరు చదువుతూ వెళ్తే it God is mentioning, ఎక్కడికి వెళ్ళి నింపాలో నింపుకో, నింపుకుని ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళు, నీ కొమ్ముని తైలముతో నింపు. కొమ్ము అన్నదప్పుడు కొమ్ము మామూలుగా it is the power, authority, lifting up symbol. కానీ అదే సమయంలో ఆ కొమ్ము ఒక వ్యక్తి చేతుల్లోకి రావాలంటే ఆ వ్యక్తికి వ్యక్తికి కొమ్ములు ముడుస్తాం కాదు, కానీ it is usually the ram's horn. ఒక హార్న్ అనేది మన చేతుల్లోకి రావాలంటే అది మనది కాదు, కానీ ఇంకొక చోట నుండి మన దగ్గరికి రావాలి. ఈ మాట చెప్పేటప్పుడు పరిశుద్ధాత్ముడు ఒకటే జ్ఞాపకం చేస్తున్నాడండి. మన జీవితంలో దేవుడు అనేక సార్లు మనల్ని హెచ్చిస్తాడు అన్నదప్పుడు మనం అనుకుంటాం మనంతట మనకు వచ్చే హెచ్చింపు, మనల్ని బట్టి మనకు వచ్చే హెచ్చింపు అనుకుంటాం. మనల్ని బట్టి మనకి ఎప్పుడు హెచ్చింపు రాదండి. మనకి హెచ్చింపు రావాలంటే ఇంకొక చోట నుండి ఎక్కడి నుండో నరకబడాలి, కొయ్యబడాలి, ఇంకొక దాని స్థానాన్ని తీసి మన చేతిలో పెట్టాలి. అది మనం ఊదుతనే మనకి హెచ్చింపు. ఎందుకంటే హార్న్ ఎలాగా ఒక డీర్ తల మీద ఉన్నదప్పుడు ఆ హార్న్కి పెద్ద విలువ ఉండదు. కానీ అదే ఒక వీరుడి చేతుల్లోకి వచ్చేటప్పుడు ఎలా ఉంటుందంటే, ఆయన ఊదేటప్పుడు ఇదిగో నేను యుద్ధానికి వస్తున్నాను చూసుకో, నీ పని చెప్తానికి వస్తున్నాను చూసుకో, ఈరోజు నువ్వా నేనా తేల్చుకోదాను చూసుకో. It is declaring a war. కానీ అదే సమయంలో ఆర్భాటములు, సంతోషగానాలు మనం చూస్తాం. యెరికో విషయంలో చూస్తాం. దేవుడు అన్నాడు, ఊదండి, యెరికో మీ చేతికి అప్పచెప్పాను. అంటే మీరు ఇందులో ఊదినప్పుడు అది చేతిలో లేని వారందరూ ఏం చేయాలంటే వారి హార్న్ ఏంటి, ఈ గొట్టం, దీంట్లోంచి కేకలు వేయండి. ఎక్కడ ఒకసారి బిగ్గరగా దేవుని స్తుతించి కేకలు వేయండి.
వండర్ఫుల్. మనం వేసేటప్పుడు you see we give all that we have. మనకు ఉన్నదంతా తీసి పెడుతున్నాం, అవును కదా? పెట్టిన తర్వాత, కేక వేసిన తర్వాత కొద్దిసేపటికి you want take a breath, అవును కదా? అనేక సార్లు మనం చూస్తాం, కేక వేయాలంటే మనలో ఉన్న ఊపిరి బయటకు వెళ్ళాలి. మనలో ఊపిరి బయటకు వెళ్ళిన తర్వాత వెంటనే మీ నోరు ముక్కు మూసిపోయింది, ఏమవుతుంది? హల్లెలూయా అని అరిచారు, ఊపిరి ఆడతలే. ఈరోజు చాలామంది కూడా దేవుని రక్షణ పొందుకుని పరిశుద్ధాత్మతో ఆ రక్షణ అనుభూతిలో they in the beginning they scream out, నేను క్రైస్తవుడిని, నేను క్రీస్తు కొరకు జీవిస్తాను, నేను రక్షణ కార్యాన్ని కనబరుస్తాను, I will live for God. You scream out, but there is no inhalation. అది ఖాళీ అయిపోయింది. ఎందుకంటే మన వెలుగు వెలగాలి, మన దీపం కాలాలి అనేటప్పుడు దీపం కాలేటప్పుడు ఏమవుతుంది? నూనె అయిపోతుంది. ఎప్పుడో ఒక్కసారి నింపబడ్డానని, ఎప్పుడో ఒక్కసారి పొందుకున్నానని అలాంటి వాళ్ళకి చాలా డేంజర్ ఏంటి తెలుసా? వారికి అనుదినము దేవుని ఆత్మ ద్వారా నింపబడాలి. అనుదినము నీ కృప నా మీదకి దయా నాకు అనుగ్రహించబడాలి. It is every day that I need. ప్రతిరోజు నూతన అభిషేకము నాకు అనుగ్రహించబడాలి. If it is not one day, every day's experience, ఏదో ఒక్క రోజు పొందుకున్నదంటే అలాంటి వారు జారిపోతానికి పడిపోతానికి అనేక అవకాశాలు ఉన్నాయండి. అనేక అవకాశాలు ఉన్నాయి. అలాంటి వారి జీవితం ఎలాగుంటుందంటే మీరే పరీక్షించుకోండి. మీరు అలాంటి వారు ఆలయానికి వచ్చినంత వరకు జీవితం బాగుంటుంది. రెండు వారాలు ఆరాధ ఆలయానికి రాలేదా, ఏదో కొంచెం బలహీనంగా అనిపిస్తుంది. మూడు వారాలు రాలేదా, దేవుడు ఉన్నాడులే, నాకు దేవునికి చాలా దూరం అయిపోయింది. నెల రోజులు రాలేదా, నేను పాపిని, నేను తగను, నేను ప్రార్థన చేస్తాను, పనికిరాను, నాకు ప్రార్థన రాదు. రెండు నెలలు రాలేదా, మూడు నెలలు రాలేదా, అంతే అయిపోయింది, నేను క్రైస్తవుడిని అన్న విషయమే మర్చిపోతారు. ఈరోజు మనం జాగ్రత్తగా ఉండాలండి. Today we need to understand and analyse, మన నూనె మనలో ఉందా? మనలో తైల అభిషేకము ఎల్లప్పుడూ ఉందా? ఈ అభిషేకం అన్న మాట అనేక సార్లు చెప్పాను, మీలో ఎంతమందికి జ్ఞాపకం ఉందో తెలియదు, కానీ ఒక మాటలో
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్నా మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో తండ్రి కుమారుల అసత్యపు బోధలు, వాళ్ళ నాన్నగారు Jayapaul గారు అసత్య బోధ, ఆయన కొడుకు పేరు ఒక అతని పేరు, వాళ్ళ పేర్లు నాకు సరిగ్గా తెలియదు కానీ కొంతమంది వీడియోస్ పంపించడం వల్ల అవి నేను పరిశీలించాను. ఒక అతని పేరు జోసఫ్ ప్రకాష్ పాల్, రెండో అతని పేరు మైకిల్ పాల్, మరి మూడో అతని పేరు ప్రకాష్ రాజ్ పాల్.
ఆయన పేరు, వాళ్ళ నాన్న పేరు Jayapaul. ఇక్కడ నాలుగు పాళ్ళే వచ్చినాయి. ఒకటేంటి, జోసఫ్ ప్రకాష్ పాలు, మైకిల్ పాలు, ప్రకాష్ పాలు, ఈ Jayapaul. ఇవన్నీ నాలుగు పాళ్ళు. వీళ్ళకి బైబిల్ తెలియదు. Jayapaul గారు ఏమంటారంటే, అభిషేకమును ముద్రించు, ముద్రించు, ముద్రించుము, ఆ రోజు వాగ్దానం చేయబడింది ఈరోజు తండ్రి వద్ద నుంచి పంపుము, పరిశుద్ధాత్మతో నింపుము. ఎంతమందికి నింపుదల కావాలి? అది ఒక బోధ. పరిశుద్ధాత్ముడు మీకు కావాలా? ఎంతమందికి కావాలి? చేతులు ఎత్తండి అంటే వాళ్ళు ఇంకా పొందుకోలేదు. జీవగ్రంథములో జీవగ్రంథములో అభిషేకాన్ని ముద్రించాలంట. మళ్ళీ ఈ ఎక్కడ బైబిల్ చదువుతుండ్రో అర్థం కావట్లేదు. నాకు ఆశ్చర్యకరం ఏంటంటే వారి దగ్గర బైబిల్ ఉన్నాయా లేవా అనేది నాకు ఒక సందేహము. బైబిల్ ఉన్నటువంటి వారు ఎప్పుడు కూడా ఇలా మాట్లాడరు. ఎందుకు మాట్లాడరంటే జీవగ్రంథములో అభిషేకాన్ని ముద్రించు అని ఎవరు అనరు, కేవలం ఒక Jayapaul గారే అంటాడు. సో ఆయన Jayapaul గారికి బైబిల్ తెలియదు, ఆయన ముగ్గురు పిల్లలకు కూడా బైబిల్ తెలియదు. ఈ వ్యక్తి జోసఫ్ ప్రకాష్ పాల్ అనేటువంటి వ్యక్తి చెప్పేటువంటి మాటలు ఏంటంటే, మీరు పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడిగితే ఇవ్వడు, ఆయన అగ్ని అయి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని అయి ఉండలేదు. ఫస్ట్ బేసికలీ బైబిల్ బైబిల్ బాగా చదవాలి, బాగా నేర్చుకోవాలి. ఆయన అగ్ని వలే, అగ్ని వలే అన్నాడు, అగ్ని అని రాయబడలేదు. వారి నాలుకలు విభాగింపబడినట్టుకు అగ్ని కాదాయన అగ్ని వలే, పావురము వలే, పావురం కాదు. అచ్చం మీ నాన్న వలే ఉన్నావంటే నువ్వు మీ నాన్నవని కాదు అర్థం. వలే అంటే పోలికలు. పరిశుద్ధాత్ముడు మనకు మనము నింపబడినప్పుడు, మన మీదికి వచ్చినప్పుడు అని చెబుతున్నాడు. ఈయన కూడా ఇదే గోల. పరిశుద్ధాత్ముడు రోజు రాడు, పరిశుద్ధాత్ముడు నింపబడినప్పుడు అన్నాడు. నింపబడటం ఏంటి? సో అంటే ఇతనికి బేసికలీ బైబిల్ తెలియదు. ఆనందము, సంతోషము, భాషలతో కూడా మాట్లాడతారంట. మళ్ళీ ఈయనకు భాషలు వస్తాయట. ఆ తర్వాత దర్శనాలు చూస్తుంటారంట. పరిశుద్ధాత్మ దేవునితో నింపుదల ఉన్నప్పుడు దేవుని ఆత్మ నింపబడాలంట. నింపబ పరి పరిశుద్ధాత్మతో నింపబడరండి. ఇది ఆయన పెద్ద కుమారుడు యొక్క బోధ. ఈ నింపుదల బోధలు ఇవన్నీ. పరిశుద్ధ ఇంకొక ఆయన ఎవరు, ఆయన పేరు మైకిల్ పాల్. పరిశుద్ధాత్మ నింపుదల మరియు పరిశుద్ధాత్మ అగ్నితో నింపు నింపుతాడు అంటుండు. ఆత్మతో నింపుకో, శక్తితో నింపుకో.
ఇదండి ఈయన బోధ. ఈయన కూడా ఏంటంటే పరిశుద్ధాత్మ నింపుదల అంట, నింపుకోమని చెబుతుండు. ఆ రోజు పెంతుకోస్తు పండగ దినమును ఆత్మను ఎలా పొందుకున్నారో ఈరోజు అనేకులు ఆత్మను పొందుతున్నారంట. ఆ రోజు పెంతుకోస్తు పండగ దినమును ఎలా ఆత్మను పొందుకున్నారో ఈరోజు కూడా అలాగనే పొందుకుంటున్నారంట. ఈయన పేరు మైకిల్ పాల్. మీరు ఆలోచన చేయండి, ఆ రోజు పరిశుద్ధాత్మను అపోస్తులు మాత్రమే పొందుకున్నారు, నూట ఇరవై ఐదు మంది కాదు. ఆ మూడు వేల మంది అపోస్తులు ఎలా పరిశుద్ధాత్మను పొందుకున్నారో మూడు వేల మంది పొందుకోలేదు. మూడు వేల మంది పరిశుద్ధాత్మను వరమును పొందారు. అంటే బేసికలీ Jayapaul గారికి బైబిల్ తెలియదు. ఆయన పెద్ద కుమారుడికి ఇదే నింపుదల పొందుకో, నింపుదల పొందుకో. రెండో కుమారుడు అదే గోల, నింపుదల పొందుకో, నింపుదల పొందుకో. ఇంకా మరి మూడో కుమారుడు ఉన్నాడు, ఆయన పేరేంటంటే ప్రకాష్ రాజ్పాల్. ఈయన గోల కూడా మనం చూద్దాం. ఇప్పుడు ఈ రెండు గోలలు చూశారు మీరు. ఆయన కూడా ఏమన్నాడంటే ఎంతోమంది రక్షింపబడిన ఉన్నా ఉన్నారు కానీ పరిశుద్ధాత్మ నింపుదల లేదు. ఈయన గోల ఏంటంటే అనేకులు రక్షింపబడ్డారంట కానీ పరిశుద్ధాత్మ లేదంట, నింపుదల లేదంట. మీరు బాప్తీసం పొంది పరి బాప్తీసం పొంది పరిశుద్ధాత్మను వరమును పొందుతారు. అంటే రక్షింపబడిన వారికి పరిశుద్ధాత్మ నింపుదల ఉండదా? ఉండదా ఉండదా? మీరు అడగండి ఆ వ్యక్తిని. వారి రక్షణ వారికి రక్షణ ఉన్నదేమో కానీ వారికి నింపుదల లేదు. పరిశుద్ధాత్మ రక్షణ ఉన్న తర్వాత పరిశుద్ధాత్మ నింపుదల లేదంట. అంటే ఒక వ్యక్తి పరిశుద్ధాత్మను పొందకుంటే ఆ వ్యక్తి పరిపూర్ణుడు కాలేడు. పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతాం మనం. మల్ మరల మనకు పరిశుద్ధాత్మ రావటము, నింపుదల రావటము అనేది బైబిల్ ప్రకారము ఉండదు. ఇంకా ఈయన చెప్పేటువంటి మాటలు, నీ కొమ్మును తైలముతో నింపుకొను అంటున్నాడు. ఇప్పుడు కొమ్ములు లేవు నింపుకోవటానికి. ఈయన అప్పుడప్పుడు ఒక కొమ్ము పెట్టి ఊదుతూ ఉంటాడు, మళ్ళీ ఆ కొమ్ముతో నింపాలనేమో. అనుదినము దేవుని ఆత్మతో నింపబడాలంట. మళ్ళీ ఈ బోధ ఎక్కడిదో, Jayapaul గారు ఏమైనా స్పెషల్ బైబిల్ తయారు చేసి ఇచ్చాడేమో వీళ్ళకు, స్పెషల్గా ఏమైనా ఒక బైబిల్ తయారు చేసి ఇచ్చాడేమో. ఏమంటున్నాడు? అనుదినము దేవుని ఆత్మతో నింపబడాలి. ఎక్కడిది ఈ బోధ? ఈ బోధ బైబుల్దేనా? అపోస్తులు అనుదినము ఆత్మతో నింపబడలేదు. అనుదినము ఆత్మను పొందుకోరు కూడా ఎవరు.
ఒకసారి మనలోనికి పరిశుద్ధాత్ముని అను వరాన్ని పొందిన తర్వాత మరలా దేవా నాకు పరిశుద్ధాత్మను వరమును ఇవ్వమని మనం అడగకూడదు. మరలా రేపు రాడు, ఎల్లుండి రాడు, రోజు దినదినము ఆత్మ నింపుకోవాలంట. మళ్ళీ ఈయన వీళ్ళకు బైబిల్ ఎక్కడి నుంచి వచ్చినాయో అర్థం కావట్లేదు. బేసికలీ వీళ్ళ దగ్గర ఏ బైబిల్ ఉన్నాయో కూడా నాకు తెలియదు. రోజు ఆత్మను పొందుతుంటే పడిపోకుండా ఉంటారట. మళ్ళీ ఈయన బైబిల్ స్కాలర్ చెబుతున్న మాటలు, రోజు ఆత్మను పొందుకుంటే పడిపోకుండా ఉంటారు, ప్రతిరోజు నూతన అభిషేకము పొందాలి. మళ్ళీ మీరే చెప్పండి సహోదరులారా, వాళ్ళ నాన్నగారేమో అభిషేకాన్ని ముద్రించు, పరిశుద్ధాత్మను ఆ రోజు వాగ్దానం చేసింది, పంపు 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 అని కేకలు కేకలేసేసాడు. ఆయన కుమారుడి పేరుంది ఏదో, ఆయన పేరు కూడా పాలే, జోసెఫ్ ప్రకాష్ పాల్. ఆయన కూడా నింపుదల నింపుదల, అగ్ని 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 అని ఆయన కూడా అదే అంటుండు. రెండో ఆయన ఆయన కూడా ఆయన కూడా ఇలాగనే అంటున్నాడు. ఆ రోజు పెంతుకోస్తు పండగ దినం ఆత్మను ఎలా పొందుకున్నారో ఈరోజు కూడా అనేకులు అలాగనే పొందుకోవాలంటున్నాడు. ఈ మూడో వ్యక్తి రోజు ఆత్మను పొందుకోవాలా పొందుకోవాలంటున్నాడు. ఇది వీళ్ళ బోధ. ఇదండి. తండ్రికి బైబిల్ తెలియదు, కుమారులకు బైబిల్ తెలియదు. తండ్రి నేర్చుకుంటే కుమారులు కూడా నేర్చుకుంటారు. నువ్వు ఎలా అయితే ఎలాగైతే బోధిస్తావో నీ కుమారులు కూడా అలాగనే బోధిస్తారు. నీవు నీవు జయకుమార Jayapaul అనబడినటువంటి వ్యక్తికి బేసిక్ బైబిల్ తెలియదు. ఆయన పిల్లలకు కూడా పాడు చేసాడు. అంతేకాకుండా సతీష్ కుమార్ అనబడిన ఒక మహామాయగాన్ని, అబద్ధ బోధకుని తయారు చేసి దుష్టుణ్ణి దేశం మీదకి వదిలేశాడు. ఎన్ని కలవరలే అండి, ప్రజలను కలవర పెడుతున్న కలవరపు బోధలు. ఆ అతని పేరు కల్వరి ప్రత్యక్షత, Praveen కుమార్ ఒకడు, సతీష్ కుమారు కలవరే, ఆయన కూడా కలవరే. ఇవన్నీ కలవరాలు ఇవి. సో బైబిల్లో ఎప్పటికి కూడా మనం బైబిల్ చూద్దామండి. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి. అప్పుడు మీరేం చేస్తారు? పరిశుద్ధాత్మను పొందుకుంటారని లేదు, పరిశుద్ధాత్మతో నింపబడతారని లేదు. లేకుంటే మా మీదికి మొదటి శతాబ్దంలో పరిశుద్ధాత్ముడు ఎలా వచ్చాడో అలాగ వస్తాడని చెప్పట్లేదు. లేకుంటే పరిశుద్ధాత్ముడు అగ్ని వలె వస్తాడని చెప్పట్లేదు. ఏమంటున్నాడు? పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ఇది బైబిల్ అండి. ఈ బైబిల్ చెబుతుంది ఇంగ్లీష్లో కూడా, then Peter said unto them, repent and be baptized every one of you in the name of Jesus Christ for the remissions of sins, and you shall receive the gift of the Holy Ghost.
Repent and be baptized every one of in the name of Jesus Christ for the remissions of sins, and you shall receive receive the gift of the Holy Ghost. You shall receive the gift of Holy Ghost. పరిశుద్ధాత్మను వరమును పొందుతారని బైబిల్ చెబుతుంది. కానీ వీళ్ళు మాత్రము చూసారా, ఇదండి ఈ నింపుదల ఇప్పుడు లేదండి. అపోస్తులు పొందినటువంటి బాప్తిసం వేరు, మనం పొందేటువంటి బాప్తిసం ఇంకొక లేఖ మరి ఒక లేఖనము అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనంలో, అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీకు కనపడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పింది. నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడు. ఎవరు? అననీయతోటి ప్రభువు చెప్పాడు, నువ్వు నింపబడాలి, మనము కాదు. అపోస్తులు మాత్రమే పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారు. మనము పరిశుద్ధాత్మను వరమును పొందాము. కానీ ఈ Jayapaul నింపమంటాడు, ఈయన ఆయన కొడుకులు ముగ్గురు కొడుకులు నింపండి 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 నింపండి. పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడితే ఈ యుగమందైన రాబో యుగమందైన పాప క్షమాపణ లేదు. వీరి మాటలు విన్నటువంటి మీరందరూ కూడా భ్రష్టులైపోయారు, వీరే భ్రష్టులైపోయారు. అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం నాలుగో వచనం, ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించిన, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్ళలో బాప్తిసం ఇచ్చిన కానీ కొద్ది దినములుగాగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుతారని యేసు ప్రభు వారు ఆయన శిష్యులు చెప్పారు. మీరు జెరూషలేములో కనిపెట్టుకొని ఉండుడి. యోహాను నీళ్ళలో బాప్తిసం ఇచ్చాడు, కానీ మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుదురు. మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందుదురు. అపోస్తులు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందారు, ఇది వాస్తవం. కానీ మనం పొందాం, మనం నింపుదల లేదు. కానీ వీళ్ళకి బేసికలీ బైబిల్ తెలియదు. చూడండి, అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశంలో అంతటను బూదిగంతంలో వరకు నాకు సాక్షులైనరు. పరిశుద్ధాత్ముడు మీ మీదికి వచ్చినప్పుడు, ఇప్పుడు ఈ Jayapaul గారు కానీ ఆయన కుమారులు అందరూ కూడా ఏమంటారంటే పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు ఈ లేఖనాన్ని తీసుకొని వచ్చి వీళ్ళు చెబుతారండి. ఈ లేఖనము మనకు కాదు, మీ మీదికి వచ్చినప్పుడు ఆయన శిష్యులతో చెప్పేటువంటి మాట. అయితే మనకు బాప్తిసం పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరమును పొందుతామే కానీ మీ మీదికి వచ్చినప్పుడు అని వీళ్ళు ఈ లేఖనాలను తీసుకొని వచ్చి ఈ లేఖనములను తీసుకొని వచ్చి వీళ్ళకు కలిపి బోధిస్తూ కలిపి చెరిపేటటువంటి బోధలు బోధిస్తున్నారు. తండ్రి బో అబద్ధ బోధకుడు, కుమారులు అబద్ధ బోధకుడు. వీరికి బేసిక్ బైబిల్ తెలియదు.
ఈ నలుగురికి బేసిక్ బైబిల్ తెలియకుండా, పరిశుద్ధాత్ముడి గురించి ఎటువంటి అవగాహన లేకుండా, రక్షణ అనేటువంటిది లేకుండా వీరు అసత్యములో జీవించుచు కలవరి అనే పుర్రె పెట్టుకొని సమాధుల స్థలము గురించి వీళ్ళు సువార్త ప్రకటించుతున్నారే. కానీ వీరు ప్రకటించేటువంటి సువార్త అంతా కూడా వ్యర్థమైనది, నిష్ప్రయోజనమైనది. వీరంతా కూడా బేసిక్ బైబిల్ తెలియని వాళ్ళు. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి. వారి యొక్క అబద్ధ బోధలోంచి మీరు బయటపడాలని, ఇప్పుడైనా కూడా పరిశుద్ధాత్మ నింపుదల ఉండదని, పరిశుద్ధాత్ముడు వారి మీదకి వచ్చినట్టు మన మీదకి రాడని, అగ్నివలే రాడని లేఖనములను పరిశోధించాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి. అందరికీ శుభాభివందనములు.